Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. కూటమి పెద్దలు ఎప్పుడు కలిసే ఉండాలి, కూటమి విడిపోకూడదు. ఇంకా కొన్ని సంవత్సరాల పాటు కూటమి కలిసి ఉంటేనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాలేడు, వారి మధ్య భేదాలు ఉండకూడదు అంటూనే నాయకుల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చేలా ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు ఒక కథనం రాయడం జరిగింది. అదేంటంటే, ప్రతి వారం ఆయన వీకెండ్ కామెంట్ బై ఆర్కే కొత్త పలుకు పేరుతో ఒక కథనం రాస్తారు కదా, ఈ వారం కూడా ఆయన ఒక కథనం రాశారు. అందులో ఆయన కూటమి ప్రభుత్వంలో ఎక్కువగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రాధాన్యత ఉండాలి, ఆయన చెప్పినట్టే అందరూ వినాలి, ఆయనకు తెలియకుండా ఇతరులు వ్యాఖ్యలు చేయకూడదు అన్న రీతిలో కొన్ని రాతలు రాశారు. ముఖ్యంగా ఏంటంటే, తిరుపతిలో సంఘటన జరిగినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళారు. అయితే పవన్ కళ్యాణ్ గారు అక్కడ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే, తప్పు జరిగిపోయింది, క్షమించండి. అలాగే T T D chairman, E O, additional E O, J E O, పాలక మండలి సభ్యులు ఇలా అందరూ శ్రీవారి భక్తులకు క్షమాపణ చెప్పాలని పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అక్కడ చంద్రబాబు గారు ఒక డిఎస్పి తప్పిదం వల్ల ఈ ప్రమాదం జరిగిందని ఆయన కొంతమంది అధికారులను బదిలీ చేశారు, కొంతమందిని సస్పెండ్ చేశారు. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఒక విధంగా మాట్లాడారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒక విధంగా మాట్లాడారు. ఇక్కడ ఏబిఎన్ ఎండి రాధాకృష్ణ గారు చెప్పేది ఏంటంటే, ఆ వ్యాఖ్యలు ఏంటో ఇద్దరు ఒకే చోట మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడింటే బాగుండేది. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు మాట్లాడితే భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది అన్నారు ఆయన. అదే కాకుండా ఉప ముఖ్యమంత్రి పదవి అంటే రాజ్యాంగబద్ధమైనది కాదు, ఆయన మంత్రులతో పాటే పవన్ కళ్యాణ్ కూడా ఒక మంత్రి అంతే. జనసేన పార్టీ అధినేతగా ఆయన బాధితులను పరామర్శించే హక్కు ఉంటుంది. తను స్వయంగా బాధితులను పరామర్శించి తన పార్టీ తరపున వారికి అండగా నిలవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ కూడా ఉంటుంది. అయితే ముఖ్యమంత్రితో సమానంగా ఉప ముఖ్యమంత్రి గారు ఉండలేరు, ఆయన ఒక మంత్రి మాత్రమే. ప్రభుత్వం తరపున ఏది మాట్లాడినా ముఖ్యమంత్రికే ఆ అధికారం ఉంటుంది. ఇతరులు మాట్లాడడం వలన భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు కూటమి ఇంకా కొన్ని సంవత్సరాలు ఇలాగే కలిసి ఉండాలి కాబట్టి విభేదాలు కలిగితే విడిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అని ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు రాతలు రాశారు. అంటే ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రాధాన్యత ఇవ్వాలి అంటూనే ఉప ముఖ్యమంత్రి పదవి అంటే రాజ్యాంగబద్ధమైనది కాదు, మీరు కూడా ఒక మంత్రి అని గ్రహించండి, ముఖ్యమంత్రితో సమానం అనుకోవద్దు, ఏదున్నా ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి, మీకు ఆయనకు వ్యతిరేకంగా ఆయనకు తెలియకుండా మాట్లాడే అవకాశం లేదు, జనసేన పార్టీ అధినేతగా మీరు ఏదైనా మాట్లాడుకోవచ్చు, ఇక్కడ ప్రాధాన్యత అంతా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉండాలి అనే రీతిలో రాధాకృష్ణ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల మధ్య విభేదాలు రాకూడదు అని అంటూనే ఆయన విభేదాలు వచ్చేలా వీకెండ్ బై ఆర్కే కామెంట్ రాశారు. ఆయన రాసిన కొన్ని పదాలు ఎలా ఉన్నాయంటే, పవన్ కళ్యాణ్ గారు పరిమితిలో ఉండాలి, అద్దులు మీరుతున్నారు, అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి రెండు పదవులు ఒకటే కాదు, మీరు కూడా ఒక మంత్రితో సమానమే, కాబట్టి ప్రాధాన్యత అంతా చంద్రబాబు గారికి ఇవ్వాలి, ముఖ్యమంత్రి గారే మాట్లాడతారు అని అన్నారు. ఇప్పుడు ఆయన ఆ రాతలు రాయడం వలన జనసేన పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఆయన మంచిగా చెప్పాలనుకున్నా కానీ విభేదాలు వచ్చేలా మాత్రం రాతలున్నాయి. పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా తగ్గమని చెప్పలేక ఇలాగా ఆయన వీకెండ్ కామెంట్లో రాయడం జరిగింది. ఇలాంటివి ఏమన్నా ఆయన చెప్పాలనుకుంటే చంద్రబాబు గారు చాలా సన్నిహితంగా ఉంటారు కాబట్టి ఆయనతో మాట్లాడి రాధాకృష్ణ గారు ఈ విధంగా చెప్పవచ్చు. ఇప్పుడు పబ్లిక్గా వీకెండ్ కామెంట్ రాసి వారికి మంచి చేస్తున్నట్లు నటిస్తున్నారు అనే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేసే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే విభేదాలు రాకూడదు అంటూనే ఆయన అభిప్రాయ భేదాలు వచ్చేలా తన కొత్త పలుకులు రాయడం జరిగింది. అయితే దానిపై అయితే ఖచ్చితంగా జనసేన పార్టీ నాయకులు స్పందించే అవకాశం ఉండకపోవచ్చు, కానీ భవిష్యత్తులో స్పందిస్తారు. కానీ లోపల అభిప్రాయ భేదాలు మాత్రం వస్తాయి. ఆయన రాసిన కథనం వలన ఖచ్చితంగా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ఆయన కరాఖండిగా చెప్పారు, ముఖ్యమంత్రికి మీరు సమానం కాదు, జనసేన పార్టీ అధినేతగా మీ పార్టీ తరపున మీకు ఏదైనా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు అలా వెళ్ళవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ముఖ్యంగా దానికి కారణం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారే. ఆయన బీజేపీ నాయకులతో మాట్లాడి అందరూ కూటమిగా ఏర్పడేలా చేసింది పవన్ కళ్యాణ్ గారే. కాబట్టే ఈరోజు చంద్రబాబు గారు ఆయనకు అంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆయన ప్రాధాన్యత ఇస్తుంటే ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారికి నచ్చడం లేదేమో, అందుకే ఆయన ఇలాంటి కథనం రాసినట్టున్నారు. మొత్తానికైతే ఈడ పవన్ కళ్యాణ్ గారిని హద్దులు మీరొద్దు అన్న రీతిలో మాత్రం ఖచ్చితంగా చెప్పినట్లు కనిపిస్తుంది. మరి దీనిపై జనసేన పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు ఏం మాట్లాడతారో, కూటమి ప్రభుత్వంలో అభిప్రాయ భేదాలు ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందా అనేది కొన్ని రోజుల్లో తెలుస్తుంది.